Kakinada జిల్లా కాజులూరు మండలం నామనపాలెం గ్రామంలో సర్పంచ్ భూపతిరాజు చిట్టిరాజు ఆధ్వర్యంలో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ ప్రచారం నిర్వహించారు. Kakinada జిల్లా కాజులూరు మండలం నామనపాలెం గ్రామంలో సర్పంచ్ భూపతిరాజు చిట్టిరాజు ఆధ్వర్యంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ గ్రామంలో ప్రచారం నిర్వహించారు. పూలు, హారతులతో, బాణాసంచాతో గ్రామమంతా కోలాహలంతో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఇప్పుడు కూడా ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. సుభాష్ నేనే హరీష్ మాధుర్ని అఖండ మెజారిటీతో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులతో నాశనం చేసిందన్నారు. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాన్ని చేస్తామని హరీష్ అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
Okay, ready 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 ready. Okay.
Babasaheb Ambedkar, Johar Babasaheb Ambedkar, Johar Babasaheb Ambedkar.